ఎవరినా రండి.
నమస్కారం.
నువ్వేనా? రా కూర్చో. మీ ఇంట్లో వాళ్ళు ఎవరు? సార్ రా అమ్మా, ఇట్రా అమ్మా, ఇట్రా. నమస్కారం. రాయా. రా ఇట్రా. నమస్కారం అమ్మా, రా. లేమా లేం, ఇట్రా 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 ఇట్రా, నువ్వు ఇట్రా. ఎంతమంది ఇంట్లో
మేము ఐదుగురు అండి.
మీరు?
మా నాన్నగారు, మా భార్య, మా ఇద్దరు పిల్లలు.
మీ 5 మంది. పర్లే పర్లే, కూర్చోమా కూర్చో మాట్లాడు. గ్యాస్ ఇచ్చారా? మొన్న తెచ్చారా? మొన్న ఇచ్చారా? ఇటీవల కొత్తగా తీసుకున్నావా? ఇప్పుడు టీ పెడతావా? రా నేర్పిస్తారా? టీ పెడదాం రండి.
ఆ కుర్చీ పక్కనమ్మా. తాత కూర్చోయ్యా.
ఇది పట్టుకో. నువ్వు కూడా పెట్టగలుగుతున్నావా? నువ్వు కూడా పెడతావా? వెయిట్ చేసావా? ఆన్ చేసావా? గ్యాస్ ఆన్ చేసావా?
ఏమండి నమస్కారం.
బాగున్నాయా?
బాగానే ఉంది.
అదిగో మీ రమేష్ గారు ఉన్నారు చూడు.
ఇక్కడ
ఇదిగో ఏం కావాలి అడగండి.
మీకేం కావాలని అడుగుతున్నారు.
అదే కాస్త వెళ్ళాను.
ఇల్లు కట్టిద్దాం అడగండి.
మరి పిల్లగాడికేమో కదా కాలు, అదే కాలు దెబ్బ తగిలింది.
పశువుల షెడ్ అని అడగండి. ఏడోడు
ఇదిగో
మొత్తం ఏమంటామా?
కానీ ఆపరా.
కొద్ది కొద్ది కొద్దిగా ఏమో.
ఆపానా?
అంతా సింప్లిఫై అయిపోయింది. అంతా పౌడరు
అరే బాబు,
ఈజీ అయిపోయింది.
Silence silence.
అరే బాబు, అరే బాబు,
అరే Chandrababu naidu గారు తెలుసా?
Chandrababu తాత, అరే బాబు, అరే బాబు,
ఇంకొక గ్లాస్ తీసుకోమ్మా, ఇంకొక పౌడర్ ఇంకొకటి మీ వాళ్ళకు కూడా, మగవాళ్ళకు కూడా. ఇదేనా?
పడతావు పడతావు కూకో.
ఇదేనా బ్రూనేనా?
ఇల్లు కట్టడానికి ఇస్తారు, రమేష్ గారు చెప్తారు.
ఇంకొకటి
అదే కదా అబ్బాయికి, ఎందుకంటే దెబ్బ తగిలింది కదా, కొద్దిగా పనికి ఇబ్బంది అవుతుంది.
గోకుల్ షెడ్ అని అంటే గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
పోయినసారి ఎలక్షన్ అప్పుడు కూడా ములకలపాడులో గొడవ జరిగింది చూడండి.
పశువులు ఉన్నాయా? అబ్బాయి తలగా పగిలింది వాళ్ళ కొడుక్కి సురేష్కి.
వీడి తలకాయ పగిలింది.
నాతో పాటు ఉన్నాడు దాంట్లో.
మీతో అప్పుడు అక్కడ జరిగినప్పుడు వాళ్ళు ఎంటబడి కొట్టారు చూడండి.
దెబ్బ.
ఓ
కనపడుస్తుంది నీకు? పర్లేదా?
ఏయ్ లే, ఇట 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 ఇట
సార్ ఇది తీసుకోండి సార్, కాళ్ళు ఇది వేసి కాళ్ళు అంటే ఇట్లా పట్టుకోండి, పట్టుకోండి గట్టిగా గట్టిగా కాళ్ళు
అదిగో వచ్చావు, ఇదిగో
ఈ గ్లాసుల్లో వేయడమేనా?
ఇది ఇట్లా
ఇట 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 ఇటండి ఇటండి. ఇక కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు రే ఇట.
మీ కూడా బాగుందమ్మా.
అది ఆగమవుతుంది రా, కిందకి రా. ఇట ఇట.
ఇల్లేగా
ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను.
వాడికి ఏంటి ఏమైంది?
అదే కాలుకి కొంచెం దెబ్బ తగిలింది కదా కరెంట్.
స్పూన్ ఉందమ్మా.
2019గా 2019 ఎలక్షన్స్ చెప్పు.
అప్పుడే.
డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
అయ్యే మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
రాలేదండి, నేర్పించలేదండి.
దాన్ని వద్దన్నారు.
అంటే అట్లా లైట్గా పెట్టేసి కొద్దిగా లైట్గా వస్తే అయిపోయింది.
తాగమ్మా రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కనండి, ఇటు రా రా కూర్చుని రమ్, తాగు, కూర్చోండి కూర్చో, రా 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 రా.
సార్ 2019 ఎలక్షన్స్ అప్పుడు బాగా దెబ్బలు తిన్నాను సార్ నాకు ఆయనకి, కాలంతా పోయింది సార్ అప్పుడు.
మెలకొండ
తలకాయ కూడా పోయింది, తలకాయ కూడా పోయింది.
ఉప్పలపాడ గ్రామంలో బాగా జరిగింది 2019 సార్. అప్పుడు 19 సార్.
నీకు కూడా తగిలిందా? నీకు తగలలే కదా, మీ నాన్నకి తగిలింది. నీకు ఆడ ఎక్కడ తగిలింది? బంతి తగిలిందా? మీ నాన్నకు వేరే తగిలింది తెలుసా కాలు?
మోక్షజ్ఞ అండి సార్ పేరు. మోక్షజ్ఞ,
మోక్షజ్ఞ.
మా నాన్న పేరేనండి అబ్బాయి.
మోక్షెత్తి, మోక్షెత్తి, మోక్షజ్ఞ.
బాగా పేర్లన్నీ అంటే అంతా వీళ్ళందరూ ఎక్కడికక్కడ పెట్టుకుంటూ ఉంటారు.
మనోడు గారు కూడా అభిమానం.
నువ్వేం చేస్తావమ్మా?
నేను కరెంట్ పని చేస్తుంటాను.
కరెంటు పని చేస్తామా? నువ్వమ్మా?
బట్టలు ఉతుకుతాను, పిల్లల్ని చూసుకుంటే ఇంట్లో ఉంటాను.
ఇంట్లో ఉంటామ్మా.
మీ విలేజ్లో ఒక బూతు
ఇప్పుడు ఈ గ్యాస్ ఎప్పుడు ఇచ్చారు ఐడియా ఉందా మనకు?
ఇప్పుడు దీప పథకంలో 2011లో ఇచ్చారండి.
ఇప్పుడు మన హయాంలోనే.
అప్పుడు అప్పుడు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను.
ఆ!
అప్పుడు స్టవ్లు ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడు దీపం 2 కింద ఫ్రీగా ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా, 95 నుంచి ఇచ్చాను నేను.
ఆ!
అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కూడా కాఫీ పెట్టగలుగుతున్నాను.
అప్పుడు కాబట్టి పోలేదు లేండి.
కాదు, చాలా ఈజీ అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇల్లు ఎందుకు పెండింగ్ ఉంది?
పెండింగ్ అంటే అప్పుడు 20 ఏళ్ల కిందట ఆయన ఓ ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళు, ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళు జరిగి అప్పటికే చాలా ఇదైపోయింది. ఏదో ఒక గది స్లాబ్ వేసుకున్నాడు.
2004
ఇంక అంత ఓపిక లేక ఇంక అంతే వదిలేసేసాం. ఇంకా ఓపిక లేక. ఆడి ఆ!
2004కు ముందు వేసుకున్నారు మీరు ఇచ్చింది సార్ 2004.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఇల్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి నువ్వు?
అంటే అది ఒక గది 10 అడుగులు ఎల్లేప్పుడు 10 అడుగులే స్లాబ్ ఉంది. అటుపక్క, ఇటుపక్క ఖాళీ స్థలం ఉంది. ఈ రేకుల నుంచి కాకలేదు. ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి కొత్తగా మళ్ళీ పక్కా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
డబ్బులు ఇస్తే అంటే మనలో ఆల్రెడీ పోయిన 2014, 15లోనూ ఇటు సంగతి అని మనం రమేష్ గారు పేర్లు 2 పేర్లు పెట్టుకునైనా అటు ఇటు ఒక ఇటు ఒక పెట్టి కట్టుకోమన్నారు. కానీ అటు ఒక ఇటు ఒకటి కట్టుకున్నా ఆడిచ్చేది అమౌంట్ తక్కువ చాలా. ఆ అమౌంట్ మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే ఆ అప్పుకు వడ్డీలు కట్టలేక బడ్డీని అయిపోయి అసలు రోడ్డు అమ్ముకోవాల్సి వచ్చింది భయం వేసి అసలు కట్టుకోలేక అంతే ఆగిపోయాం.
ఇప్పుడు సార్ డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
ఇంకా
ఇప్పుడు నువ్వు పార్టీ వాడివా?
అవునండి.
అసలు 2019లో ఎలక్షన్లో తలకాయ.
అరే
ఏది?
తలకాయ కాలు బాగా నలుతున్నారు దాన్ని.
డబ్బులు ఇస్తే కట్టుకుంటావా ఇల్లు?
కాదు కాదు, కాలు అప్పుడు నీకు ఇదైంది ఎప్పుడైనా?
కాలు 19లో జరిగింది సార్. 19లో గొడవ జరిగింది.
ఉప్పలపాడు విలేజ్ జరిగింది.
ఇక్కడ నుంచి ఒక బూత్ 900 ఓట్లు వినుకొండ
మన వాళ్ళు రేపు హౌసింగ్లో పెట్టి చేసేస్తారు సార్. ఈ ఇల్లు కంప్లీట్ చేయించేద్దాం.
అడగదు, అందుకే అడుగుతున్నా, నేను ఏం చేయాలని అడుగుతున్నా.
ఇల్లు కంప్లీట్ చేస్తాను.
నేను
కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది.
2.5 lakhs వస్తుంది. ఇమ్మీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
5 లక్షలు అవుతాను.
అవుతుంది, మనం
5 లక్షలతో కదా,
చేపిస్తాను, మీ ఇల్లు చేపిస్తాను.
చేపిద్దాం, మేము చేపిస్తాం
5 లక్షలతో, 5 లక్షలతో
నేను
తప్పకుండా.
అయిపోతుంది కదా.
చేపిద్దాం
ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం సార్,
కాక ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం.
చేస్తాను.
కాల్ట్ పార్టీ
మేము చేపిస్తాం సార్.
లేదు సార్, నేను ఇల్లు బాధ్యత తీసుకుంటాను.
నువ్వు చేపించేసి కట్టేయమంటాను.
సరే,
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసుకుంటున్నాను. ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుకునేవాడిని. మొన్న యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడ కుదరక ఇక్కడ కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఎల్లుండి కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తున్నాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
అది సబ్సిడీ
నుంచి బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు రజక.
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిక.
రజక. Okay.
5 lakhs loan ఇస్తారు sir. 2.5 lakhs subsidy sir.
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy. ఇది ఎక్కడి శాంక్షన్ చేసి ఇస్తాం.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువైనా సరిపోతుంది, అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని ఉన్నాను.
అదే 5 లక్షలతో చెయ్యి, అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడదాం. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల, టైర్లకి పంచర్లు
సైకిల్ టైర్లకి గాలి పెడతాం.
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక 4,000 5,000.
4-5 వేలు వస్తుంది. ఇది ఒక 4,000 వస్తుంది.
ఇవి ఒక 4,000 వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
పెద్ద ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా?
సురేష్.
సురేష్. నీ పేరమ్మా?
అంజలి.
అంజలి.
నా పేరు ఏడుగొండ.
ఏడుకొండలు.
ముసలం లేదా?
లేదు, చనిపోయింది.
ఒక ఎకరా భూమి ఉందా?
వీళ్ళు మా
ఒక ఎకరం ఉంది.
ఏం చేస్తారు భూములు?
అది మాగాడి.
బాగా
మాగాడి. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
మాగాడు వేస్తాడండి.
పెద్ద చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏమి మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా మిగలదు.
ఒక 5,000.
ఓకే, ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లల్ని బాగా చదివించండి, ఏదైనా ఉంటే
వాళ్ళమ్మి
సరే అండి.
మాట్లాడుకుందాం. Okay, thank you. Okay, ఇటు ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
గాలి మిషన్ అడుగుతాను. నిల్చోండి
అదండి, ఏదన్నా నాకు అది
రెండు మూడు ఫోటోలు కావాలి.
పిల్లలు, ముందుకు రండి.
పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ?
ఇంటి ముందేనండి.
పెన్షన్ ఇవ్వండి.
ఇంటి ముందులే
పెట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తుంటాడు సార్. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్ పెట్టేస్తే మనకి బాగుంటుంది.
సరే సరే,
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
60-70,000 అంతే సార్. 60-70,000 అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
అది ఏదో నీ పేరు చెప్పుకొని
ఇటు రండి, ఇటు రండి,
నుంచమ్మా, నుంచో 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 తాత దగ్గర
మేము సక్రంగా బతుకుతాం.
ఇటు రమ్మా, ఇటురా.
పెన్షన్ తీసుకోండి.
ఓకే రండి, ఇవా తీసుకున్నా.
అమ్మా. సార్ రెండు ఫోటోలు పిల్లలు సార్, రెండు ఫోటోలు సార్, పిల్లలు ఒకటి.
నీకుందా?
సరే
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి పోతాం.
నాకు 64 ఉన్నాయి సార్.
ఏమా
64 ఉన్నాయి సార్. 62 కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
62. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్ ఉన్నారు.
ఇటురండి, ఏ ఇటురండి, అడ్డు అడ్డురా.
ఇంకో ఇంకోకయ్యా
ఇటు ఇటు
చూడు.
ఓకే, రండి, మీరు రండి, భార్యాభర్త రండి,
ఉంటాం మోక్ష మీ ఇద్దరు నుంచి ఉన్నారు ముందు మేము కాదు. ముందు పక్కరా నాన్న, పక్కరా నాన్న, పక్కరా పక్కరా పక్కరా
రండి.
అటు చూడే, అటు చూడు.
పక్కరా
మీరు కూడా రండి, అందరూ రండి, రండి, మీరు ఇద్దరు రండి.
నాన్న.
ఖండించాను.
రమేష్ రమేష్
ఓకే అమ్మా, thank you అమ్మా, మంచిదమ్మా.
ఓకేనండి.
ఓకే,
బాగా చదువుకుంటారా?
ఏం చదువుతున్నావు?
చెప్పమ్మా తాతయ్యకి.
స్కూల్కి పోతున్నావా?
వెళ్తున్నానా చెప్పు.
ఎన్నో క్లాస్?
క్లాస్ అంటే ఏ క్లాసు?
యూకేజీనా, ఎల్కేజీనా, ఫస్ట్ క్లాసా?
యూకేజీ.
యూకేజీ అని చెప్పు.
చెప్పాలి కదా.
అది
ఏం పేరు నీ పేరు?
చెప్పు.
నీ పేరేంటి?
పేరు.
మోక్ష. నీ పేరురా?
మోక్ష మోక్షిత్తు.